తెలంగాణ ప్రభుత్వం పాఠశాల విద్యాశాఖ 69వ పాఠశాల క్రీడా సమాఖ్య ఆధ్వర్యంలో ట్రినిటీ విద్యా సంస్థల సౌజన్యంతో చౌటుప్పల్ పట్టణంలో మల్లఖంబ రాష్ట్ర స్థాయి ఛాంపియన్షిప్ క్రీడల ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి 2 రోజుల పాటు జరిగే ఈ రాష్ట్ర స్థాయి ఛాంపియన్షిప్ పోటీలను జ్యోతి ప్రజ్వలన చేసి జాతీయ జెండా ఆవిష్కరించి ప్రారంభించిన రాజగోపాల్ రెడ్డి అనంతరం ఈ ఛాంపియన్షిప్ లో పాల్గొనే 7 ఉమ్మడి జిల్లాల క్రీడాకారుల వందన సమర్పణ స్వీకరణ ఇచ్చారు. భావితరాల భవిష్యత్తు విద్యార్థులదే, వారికి ఎంత చేసినా తక్కువే, చదువులోనే కాదు క్రీడల్లో రాణించినప్పుడే మానసికంగా శారీరకంగా దృఢంగా ఉంటారన్నారు.
పెద్దలు గౌరవనీయులు మాజీ జెడ్పీటీసీ సభ్యుడు, సారీ మార్కెట్ కమిటీ చైర్మన్ ఉప్పు వెంకటయ్య గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా వైస్ చైర్మన్ ఆకుల ఇంద్రసేన్ రెడ్డి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా.
పారిపోతుంది. విద్యారంగంలో, క్రీడారంగంలో అనునిత్యం విద్యార్థులను ప్రోత్సహిస్తూ అంచెలంచెలుగా విద్యార్థుల బాగు కోసం పాటుపడుతున్నటువంటి ట్రినిటీ సంస్థ.
బాబే.
జాతీయ పతాకాన్ని గౌరవ శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి చేతుల మీదుగా క్రీడా పతాక.
విద్యార్థి క్లాస్ విద్యార్థి చేసేటువంటి నృత్య ప్రదర్శన తన ఆల్బమ్ నటించుకొని విద్యార్థులను ఉత్సాహపరుస్తున్న బిగ్ క్లాస్.
ఒక 360 మంది గర్ల్స్ ఉన్నారు అక్కడ స్ట్రెంత్. కానీ 8 బాత్రూమ్లు 8 లాట్రిన్లు ఉన్నాయి, 8 బాత్రూమ్స్. ఒక 10th class అమ్మాయి చెప్తే నాకు చాలా బాధ అనిపించింది. వెంటనే కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ ద్వారా ఆ కస్తూరిబా హాస్టల్లో కావాల్సినవి క్లాస్ రూమ్స్ కానీ బాత్రూమ్స్ కానీ దాదాపు 1,50,00,000 రూపాయలు ఖర్చు పెట్టి నీ సొంత నిధులతో డెవలప్ చేయడం జరిగింది 3 నెలల్లో. ఎక్కడికి పోయినా అదే. మునుగోడు నియోజకవర్గంలో primary schools, upper primary, high schools, ఈ 3 రకాల స్కూల్ కలిపి 330 స్కూల్స్ ఉన్నాయి. స్ట్రెంత్ ఎంత టోటల్ అంటే 9500 మంది స్టూడెంట్స్. యావరేజ్గా DO గారు 30 మంది ఉన్నట్టు ఒక స్కూల్లో, అంతే కదా. 330 స్కూళ్ళు 9500 స్ట్రెంత్ అంటే యావరేజ్గా 30 మెంబర్స్, అంటే ఎంత తక్కువ ఉందో ఆలోచించండి. ప్రభుత్వ బడులలో స్ట్రెంత్ లేదు. ఒకవేళ నిజంగా అక్కడ స్ట్రెంత్ లేదు, మనం డెవలప్ చేసినా అక్కడ స్ట్రెంత్ పెరగదు అనుకున్నప్పుడు అటువంటి స్కూల్ నడపకుండా ఎవ్రీ 4-5 ఇయర్స్ ఒక క్లస్టర్ స్కూల్ డెవలప్ చేసి దాన్ని డెవలప్ చేస్తే బ్రహ్మాండంగా ఒక 500 నుంచి 1000 మధ్యలో స్ట్రెంత్ నడపచ్చు. తప్పకుండా ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతున్నా ఆల్రెడీ. డెఫినెట్ గా ప్రభుత్వం బడులు అంటే ప్రైవేట్ స్కూల్స్ కు ఈక్వల్ గా పోటీ ఉండాలి వాళ్ళకి. ప్రైవేట్ కు గవర్నమెంట్ కు, ప్రైవేట్ కూడా ఉండాలి, గవర్నమెంట్ ఉండాలి. ఎవరికైతే ఎఫోర్డబిలిటీ ఉంటుందో వాళ్ళు ప్రైవేట్ స్కూల్ పోతారు, పేద విద్యార్థులు అందరూ గవర్నమెంట్ స్కూల్ పోతారు. కాబట్టి 100% ప్రభుత్వ బడులను కూడా ప్రైవేట్ స్కూళ్ళకు ధీటుగా ఈ తెలంగాణ రాష్ట్రంలో డెవలప్ చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉన్నది. ఇది అన్నిటికంటే మొట్టమొదటి టార్గెట్ ప్రభుత్వం ఉన్న కళ్ళ ముందున్న లక్ష్యం. ఎందుకంటే ప్రైవేట్ హాస్పిటల్స్ పోవాలంటే పైసలు ఉన్న వాళ్ళకైతే ఏం కాదు, అదే పేదోళ్ళకు రోగం వస్తే వాళ్ళకి డబ్బులు ఉండవు, ప్రాణాలు పోతాయి.
మన ప్రభుత్వ పాఠశాల చూస్తే, ప్రైవేట్ పాఠశాల చూస్తే కొంచెం డెవలప్ అయినా సరే ఇంకా చాలా చేసుకోవాల్సి ఉంది. ముఖ్యంగా ప్రైవేట్ పాఠశాలలు పర్వాలేదు అనిపిస్తాయి, కానీ ప్రభుత్వ పాఠశాల పరిస్థితి అయితే చాలా ఘోరంగా ఉంది. కరెక్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోవడం వల్ల ప్రభుత్వ పాఠశాల స్ట్రెంత్ కూడా పడిపోతుంది. వాళ్ళకి ఎటువంటి రకమైన ఎంకరేజ్మెంట్ లేకపోవడం వల్ల పిల్లలు కూడా బలహీనంగా, వీక్గా కనబడుతున్నారు. గవర్నమెంట్ తప్పకుండా ఈ విద్య అనేది ఎటువంటిదంటే, మన ప్రభుత్వం మొట్టమొదటిగా వాళ్ళ బడ్జెట్లో అత్యధికంగా కేటాయించేది విద్య గురించి. కానీ దురదృష్టవశాత్తు గత ప్రభుత్వాలు కావచ్చు, గత కొన్ని ఏళ్ళుగా ఎందుకో మన గవర్నమెంట్ దీని ఇంపార్టెన్స్ని గుర్తిస్తలేదు. చిన్నప్పుడు నేను చదువుకున్న స్కూల్ ఎట్లున్నాయో ఇప్పుడు కూడా పల్లెటూళ్ళల్లో స్కూల్ అట్ల పరిస్థితి అట్టే ఉంది. క్లాస్ రూమ్లు, బాత్రూమ్ ఉండదు, కాంపౌండ్ వాల్ ఉండదు, ఫర్నిచర్ ఉండదు, ఏమి ఉండదు. చాలా బాధాకరం. అసలు మనం మొత్తం ఇన్వెస్ట్మెంటే మన ఆస్తే, భవిష్యత్తు ఆస్తే మన పిల్లలు. మనకు వాళ్ళే మనకు ఈ ప్రాంతానికి, రాష్ట్రానికి, దేశానికి సేవ చేయాలన్నా, పేరు తీసుకురావాలన్నా, ప్రపంచవ్యాప్తంగా భారతదేశం ఒక గొప్ప దేశంగా పేరు తెచ్చుకోవాలన్నా అది మన వాళ్ళ పిల్లలే మనకు. కానీ వాళ్ళ మీద మనం ఇన్వెస్ట్మెంట్ పెట్టడం ఎంతైనా పెట్టచ్చు, ఎన్ని వేల కోట్లైనా ఖర్చు పెట్టచ్చు పిల్లల మీద, పిల్లల చదువు కోసం, పిల్లల ఆటపాటల కోసం, వాళ్ళ స్పోర్ట్స్ కోసము, వాళ్ళ చదువు కోసము, వాళ్ళ ఎక్స్ట్రా యాక్టివిటీస్ కోసం గవర్నమెంట్ ఎంత వీలైనంత వరకు స్పెండ్ చేయాలి. కానీ దురదృష్టవశాత్తు అలా జరగలేదు. నేను తప్పకుండా ఒక శాసనసభ్యునిగా ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది, నీకు మాటిస్తున్నా. నేను ఈసారి ఎమ్మెల్యే అయిన తర్వాత విద్య, వైద్యం మనకు ఇవి రెండు కళ్ళలాంటివి. అందుకనే ఎక్కువ అన్ని స్కూళ్ళకు, అన్ని హాస్టల్స్ పోతున్నా. ప్రభుత్వ పరంగానే కాదు, వ్యక్తిగతంగా కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ ద్వారా కూడా కొంత డబ్బు స్కూల్స్ మీద, హాస్టల్స్ మీద ఆడియో శేఖర్ రెడ్డి గారు వేదిక మీద రావాల్సిందిగా.